ఈ నెలకొనేనా ఇంకా పిల్లలు పని పిల్లలు భాషలో.
పైకి మాలేయాల.
ఏం ఫుడ్ ఫాదర్ కూడా ఉన్నారు.
ఈరోజు నల్లచెరువు ఆర్డిటి సంఘం బడి విద్యార్థుల తరఫున పీపీటీగా నేను కె నారాజు నేను మాట్లాడుతున్నాను. ఆర్డిటి ఫాదర్ గారు పంతొమ్మిది ఆరు రెండు వేల తొమ్మిదిలో మరణించినారు. మరి ఆయన చేసిన ఆర్డిటి సేవా కార్యక్రమాలకు ఆయన దళిత, ఎస్సీ, ఎస్టీ, బీసీ అనేక వర్గాలకు చాలా సేవలు అందించారు. ఆయన సేవలు మరవలేనివి. ఆయన సేవలు జ్ఞాపకార్థంగా మేము మరవలేకుండా ఆయన వర్ధంతి ఈరోజు ఘనంగా జరుపుకోవాలని మా విద్యార్థులు, మా కమ్యూనిటీ పిల్లలు జరుపుకుంటున్నాము. అందుకు ఆది సంస్థ వారికి, పెద్దలకు నమస్కారములు.